క్షమించాలి, తుమ్ము దగ్గులు కాలం కదండి, అందుకే తుమ్ములు వస్తున్నాయి. చలికాలం అన్నాక ప్రతి ఒక్కరికి జలుబు వస్తుంది, జలుబుతో పాటు తుమ్ములు వస్తాయి. వీటితో పాటు ఫ్లూ జ్వరాలు కూడా ఉంటాయి. అయితే ఫ్లూ జ్వరాన్ని ఎలా కనిపెట్టాలి? ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి, ఫ్లూ జ్వరంలో జ్వరం ఒకటే కాదండి, జలుబుతో స్టార్ట్ అవుతుంది, గొంతు నొప్పి వస్తుంది, దాంతోపాటు ఒళ్ళు నొప్పులు వస్తాయి, జ్వరం తీవ్రంగా వస్తుంది, అలాగే నీరసంగా ఉంటుంది, వాటితో పాటు ఆకలి వేయకపోవడం, బాగా సత్తువ లేకపోవడం, ఇవన్నీ ఉంటాయి. ఇలాగున్నప్పుడు మనం ఏం చేయాలి? మొదటిది, మన మట్టుకు మనం వెళ్ళి ఏ మెడికల్ షాప్లో మందులు తీసుకోవడం మానేసి, సిమ్టమ్స్ సివియర్గా లేకపోతే, అనగా జ్వరం ఎక్కువ లేకపోవడం, ఆయాసం ఏమీ లేకపోతే ఆవిరి పట్టే వేడి నీళ్ళు ఆవిరి తీసుకోండి. అట్లనే కొన్నిసార్లు డాక్టర్ దగ్గరకు వచ్చి సిటిజిన్ టాబ్లెట్ అలాంటివి ఏమైనా రాస్తే వాడండి. డాక్టర్ ఎగ్జామిన్ చేసినప్పుడు ఏమైనా ఊపిరితిత్తుల్లో సమస్య అనిపిస్తే వెంటనే డాక్టర్ గారు ఎక్స్రే కానీ సిటీ స్కాన్ కానీ ఖచ్చితంగా రాస్తారు. అవి చేయించుకొని ఆ సివియారిటీ బట్టి అవసరమైతే తప్ప యాంటీవైరల్ కానీ యాంటీబయాటిక్ కానీ ఫ్లూ జ్వరాల్లో వాడము. మామూలుగా మీరు యాంటీబయాటిక్స్ ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ కాలంలో అందరూ ఎజిత్రోమైసిన్ అనేది వాడేస్తున్నారు. ఎజిత్రోమైసిన్ అనేది యాంటీబయాటిక్ అండి, మామూలు జబ్బు ట్యాబ్లెట్ కాదు. సో ఈ ఫ్లూ జ్వరం వచ్చి దీనివల్ల ప్రాబ్లమ్స్ కూడా సివియర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంటుంది. హాస్పిటల్ ఇప్పుడు ప్రస్తుతం ఐసీయూలో కూడా అడ్మిట్ అవుతున్నారు పేషెంట్స్. సో ఎటువంటి ప్రాబ్లం రాకూడదు అనుకుంటే ఏమైనా జ్వరం తీవ్రంగా ఉందంటే వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాలి. ఇకపోతే ఈ తుమ్ము జలుబు ఉన్నప్పుడు మన నుంచి పక్క వరకు సోకకుండా జాగ్రత్త తీసుకోవడం కూడా మన బాధ్యత. ముఖ్యంగా అలాగుంటే నోట్ మాస్క్ వేసుకోవడం ట్రై చేయండి. లేదనుకోండి తుమ్ము వచ్చినప్పుడు ఎటు పడితే అటు తుమ్మడం కాకుండా ఇలాగ తుమ్మడము లేదా కర్చీఫ్ అడ్డు పెట్టుకుని తుమ్మడము చేయాలి. జలుబు కోసం యూజ్ చేసిన నాప్కిన్ అవి ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. ఒకవేళ కర్చీఫ్ వాడితే ఏ రోజుకి ఆ రోజు ఆ కర్చీఫ్ని ఉతికించాలి. ఒకవేళ టిష్యూ వాడితే ఆ టిష్యూని ప్రాపర్గా పక్కన డస్ట్బిన్లో వేయాలి. అంతే తప్ప రోడ్డు మీద పడడం అలా చేయడం వల్ల మిగతా వాళ్ళకి కూడా సోకే ప్రమాదం ఉంటుంది. ఈ ఫ్లూ జ్వరం వల్ల ఆస్తమా అటాక్స్ కూడా ఎక్కువ అవుతాయి. అలాగే వ్యాక్సినేషన్ తీసుకున్నా మంచిదే. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా సరే ఫ్లూ వ్యాక్సిన్ తీసుకున్నా తప్పలేదు. సంవత్సరానికి ఒకసారి ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఒకవేళ ఫ్లూ వచ్చినా సివియారిటీ తగ్గే ఆస్కారం ఉంది.